హలో ఫ్రెండ్స్, నేను మీ Yasin. Welcome back to Yaseen Food Dairies. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ చాలా టేస్టీగా, హెల్తీగా అండ్ త్వరగా అయిపోయే బ్రేక్ఫాస్ట్ అండి. ఈరోజు మనం ఓట్స్ దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ ఓట్స్ అనేవి హెల్త్కి చాలా మంచిదండి. డైట్ చేసే వాళ్ళకి ఈ ఓట్స్ ఇంకా మంచిదండి. ఇందులోకి కాంబినేషన్గా టొమాటో చట్నీ సూపర్గా ఉంటుంది. లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ని తీసుకోవాలి. అందులో ఒక కప్ ఓట్స్ని యాడ్ చేయండి. ఇంకా ఒక కప్ ఉప్మా రవ్వని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఓట్స్ మునిగే వరకు వాటర్ని యాడ్ చేయండి. ఇలా వాటర్ యాడ్ చేసిన ఓట్స్ని ఒక 15 మినిట్స్ సోక్ చేసుకోవాలి. మనం సోక్ చేసిన ఓట్స్ని మిక్సర్ జార్లో వేయండి. అందులో 2 నుంచి 3 పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్, ఇంకా మీ దగ్గర పెరుగు అవైలబుల్లో ఉంటే పెరుగుని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి అన్నీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఓట్స్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అందులో కొంచెం బేకింగ్ సోడాని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ వేసి దోశ బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేటట్టు చూసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే దోశలు అనేది విరగకుండా ఉంటాయి. గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి, ప్యాన్ హీట్ అయ్యాక ఒక స్పూన్ దోశ బ్యాటర్ని వేసి సన్నగా తిప్పుకోండి. అండ్ 2 స్పూన్స్ ఆయిల్ని వేసి బాగా కాల్చుకోవాలి. మీకు ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా వేసుకోవచ్చు. దోశని అటు ఇటు కాల్చుకోండి. కాల్చుకున్న దోశని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేయండి. అంతే అండి, చాలా టేస్టీగా ఓట్స్ దోశ రెడీ. ఇందులోకి టొమాటో చట్నీ కాంబినేషన్గా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ టొమాటో చట్నీ చేయడం చాలా ఈజీ. ముందుగా గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి, ప్యాన్ హీట్ అయ్యాక 2 నుంచి 3 స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం ఆవాల్ని కూడా యాడ్ చేయండి. ఆవాలు చిటపటలాడే వరకు వేయించండి. ఆవాలు చిటపటలాడకపోతే చేదు అనేది వస్తుంది. తర్వాత 4 నుంచి 5 పచ్చిమిర్చి, 3 టొమాటోల్ని కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అందులో కొంచెం సాల్ట్ని యాడ్ చేయండి. సాల్ట్ని యాడ్ చేయడం వల్ల టొమాటోలు త్వరగా మగ్గుతాయి. మూత పెట్టి ఒక 5 నుంచి 10 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేయండి. చూడండి, టొమాటోలు మెత్తగా కుక్ అయ్యాయి. ఇంక గ్యాస్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. ఈ చల్లారిన దాన్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేయండి. అంతే, ఇంకా టొమాటో చట్నీ రెడీ. మీకు కావాలంటే ఈ టొమాటో చట్నీకి మళ్ళీ పోపు కూడా వేసుకోవచ్చండి. ఓట్స్ దోశలోకి ఈ టొమాటో చట్నీ సూపర్గా ఉంటుంది. ఈ ఓట్స్ అనేవి డైట్కి చాలా మంచిది ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.